అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, రైతు కూలీ సంఘం. పోరాటాలు పంచాలి పంచాలి వెంకటకృష్ణ మైన ఆక్రమణ ప్రభుత్వ భూములు దళితులకు వెంటనే. అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి రెండు వందల రెండు వేల ఇరవై మూడులో నూట డెబ్బై ఎనిమిది ఎకరాల మైనింగ్ లీజ్ ఇచ్చారు. ఆ లీజు కూడా రెండు వేల ఇరవై మూడుకి కూడా లీజు రద్దయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ మైనింగ్ యాజమాన్యం అరవై ఎకరాలకు లీజుకి ప్రపోజల్ చేసుకో ఉన్నారు. ఆ లీజుకి కూడా ఎలాంటి ఇప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళకి పర్మిషన్ కూడా రాలేదు. ఈసీ ఇంకా పెండింగ్లో ఉంది. అయినా కూడా వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి ఉన్నటువంటి అరవై ఎకరాల ప్రపోజల్ ఉన్న అరవై ఎకరాలు అరవై ఎకరాల భూమికి మేము రైతు కూలీ సంఘంగా అడ్డు రాము. అదేవిధంగా మిగిలినటువంటి భూమి నూట పదిహేను ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో పార్ట్ టూలో యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిని రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని దళితులకి వాళ్ళు ఆక్రమణ చేసుకుని సాగు వాళ్ళు ఆక్రమణలో ఉండాది, దానికి పట్టాలు ఏం చెప్పని గత ఇరవై రోజుల నుండి ఎంఆర్ఓ కార్యాలయంలో ఆందోళన చేస్తున్నప్పటికీ ఆక్రమణల్ని తొలగించకుండా ఇవాళ మైనింగ్ మాఫియా మళ్ళీ ఇవాళ పోలీసు ద్వారా ఆక్రమణ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆక్రమణని ఆపే ప్రయత్నాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఆక్రమణ మేము కొనసాగిస్తాం. ఎందుకంటే ఇదే సర్వే నంబర్లో ఐదు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్లు నూట పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఆ నూట పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ గ్రామంలో కాకుండా గ్రామ ఇతర ఇతరులు కూడా ప్రభుత్వ అధికారులు, భూస్వాములు, రాజకీయ నాయకులు, పెత్తందారులు మొత్తం ఆక్రమణ చేసుకొని పదుల సంఖ్యలో ఆక్రమణ చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. మరి వాళ్ళందరినీ వదిలేసి ఇవాళ పేదోడు, చింటు భూములు లేనటువంటి నిరుపేదడు భూమిలోకి వచ్చి ఆక్రమణ చేస్తే మైనింగ్ మాఫియా పోలీస్ ద్వారా ఆపే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భూమిని ఆక్రమణ చేసి రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పేదలకు పంచేంత వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.